మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము. అఫియాకు పుట్టిన బెకోరతు కుమారుడైన సేరోకు జననమైన అబీయేలు కుమారుడగు కీషు అను బెన్యామీనుడొకడుండెను. కీషు భాగ్యవంతుడగు ఒక బెన్యామీనుడు. అతనికి సౌలు అను ఒక కుమారుడుండెను. అతడు బహు సౌందర్యము గల యవ్వనుడు. ఇశ్రాయేలులో అతని సాటి సుందరుడొక్కడునూ లేడు. అతడు భుజములు మొదలుకుని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు. సౌలు తండ్రి అయిన కీషు యొక్క గాడిదబొమ్మలు తప్పిపోగా కీషు తన కుమారుడైన సౌలును పిలిచి, మన దాసుల్లో ఒకని తీసుకుని పోయి గాడిదబొమ్మలు వెదకమని చెప్పెను. అతడు పోయి ఎఫ్రాయిము మన్యము తిరిగి షాలిషా దేశమున సంచరింపగా అవి కనబడలేదు. తరువాత వారు షయాలీమా దేశమును దాటి సంచారము చేసిరి గాని అవి కనబడకుండెను. బెన్యామీనీయులు దేశము సంచరించి చూడగా అవి దొరకలేదు. అయితే వారు సూపు దేశమునకు వచ్చినప్పుడు, మనము తిరిగి వెళ్ళుదము రమ్ము, గాడిదబొమ్మల కొరకు నా తండ్రి మన కొరకు విచారపడునేమో అని సౌలు తన యొద్దనున్న పనివానితో అనగా, వాడు, ఇదిగో ఈ పట్టణములో దైవజనుడొకడున్నాడు, అతడు బహుఘనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. మనము వెళ్ళవలసిన మార్గము అతడు మనకు తెలియజేయనేమో, అతని యొద్దకు వెళ్ళుదము రండి అని చెప్పెను. అందుకు సౌలు, మనం వెళ్ళిన యెడల ఆ మనుషునికి ఏమి తీసుకుని పోవుదుము? మన సామాగ్రిలో భోజన పదార్థములు సరిపోయినవి. ఆ దైవజనునికి బహుమానము తీసుకుని పోవుటకు మనకేమీయూ లేదని తన పనివానితో చెప్పి, మన యొద్ద ఏమి ఉన్నదని అడుగగా, వాడు సౌలుతో, చిత్తగించుము, నా యొద్ద పావుతులము వెండి కలదు, మనము మార్గము తెలియజేసినందుకై దాన్ని ఆ దైవజనుడికిత్తుమనెను. ఇప్పుడు ప్రవక్తయను పేరు నొందినవాడు పూర్వము దీర్ఘదర్శి అనిపించుకొనెను. పూర్వము ఇశ్రాయేలీయుల్లో దేవుని యొద్ద విచారణ చేయుటకై ఒకడు బయలుదేరిన ఎడల, మనము దీర్ఘదర్శి యొద్దకు పోవుదము రండి అని జనులు చెప్పుకొనుట వాడుక. సౌలు, నీ మాట మంచిది, వెళ్ళుదము రమ్మనగా వారు దైవజనుడు ఊరికి పోయిరి. ఊరికి ఎక్కిపోవుచుండగా నీళ్లు చేదుకొనుటకై వచ్చిన కన్యకలు తమకు కనబడినప్పుడు, ఇక్కడ దీర్ఘదర్శి ఉన్నాడా అని అడిగిరి. అందుకు వారు, ఇదిగో అతడు మీ ఎదుటనే ఉన్నాడు, త్వరగా పోయి కలుసుకొనుడి, ఈ దినమునే అతడు ఈ ఊరికి వచ్చెను. నేడు నేడు ఉన్నత స్థలమందు జనులకు బలి జరుగును గనుక ఊరిలోనికి మీరు పోయిన క్షణమందే అతడు భోజనం చేయుటకు ఉన్నతమైన స్థలమునకు వెళ్ళకమునుపే మీరు అతన్ని కనుగొందురు. అతడు రాకమునుపు జనులు భోజనం చెయ్యరు. అతడు బలిని ఆశీర్వదించిన తరువాత పిలువబడిన వారు భోజనం చేయుదురు. మీరు ఎక్కిపోవుడి, అతన్ని చూచుటకు ఇదియే సమయమని చెప్పిరి. వారు ఊరిలోనికి రాగా ఉన్నతమైన స్థలమునకు పోవుచున్న సమూయేలు వారికి ఎదురుపడెను. సౌలు అచ్చటికి రేపు వచ్చునని యెహోవా సమూయేలుకు తెలియనగా, నా జనులు మొర నా యొద్దకు వచ్చెను, నేను వారిని దృష్టించియున్నాను. కాగా ఫిలిష్తీయుల చేతిలో నుండి నా జనులను విడిపించుటకై నా జనులైన ఇశ్రాయేలీయుల మీద వారిని అధికారిగా అభిషేకించుటకుగాను రేపు ఈ వేళకు నేను బెన్యామీను దేశము నుండి ఒక మనుషుని నీ యొద్దకు రప్పించెదను. సౌలు సమూయేలుకు కనబడగానే, యెహోవా ఇతడే నేను నీతో చెప్పిన మనిషి, ఇదిగో ఇతడే నా జనులను ఏలునని అతనితో సెలవిచ్చెను. సౌలు గవని యొద్ద సమూయేలును కలుసుకొని, దీర్ఘదర్శి ఇల్లు ఏది, దయచేసి నాతో చెప్పుమని అడుగగా, సమూయేలు సౌలుతో, నేనే దీర్ఘదర్శిని, ఉన్నతమైన స్థలమునకు నాకు ముందుగా వెళ్ళుడి. నేడు మీరు నాతో కూడా భోజనము చేయవలెను. రేపు నీ మనసులో నున్నదంతయు నీకు తెలియజేసి నిన్ను వెళ్ళనిచ్చెదను. మూడు దినముల క్రిందట తప్పిపోయిన నీ గాడిద బొమ్మలను గూర్చి విచారపడకుము, అవి దొరికినవి. ఇశ్రాయేలీయుల అభీష్టము ఎవరి అందున్నది? నీ అందును నీ తండ్రి ఇంటి వారి అందునే గదా అనెను. అందుకు సౌలు, నేను బెన్యామీను కానా? నా గోత్రము ఇశ్రాయేలు గోత్రములో స్వల్పమైనది కాదా? నా ఇంటివారు బెన్యామీను గోత్రపు ఇంటివారిలో అల్పులు కారా? నాతో ఈలాగు ఎందుకు పలుకుచున్నావనెను. అయితే సమూయేలు సౌలును అతని పనివారిని భోజనపు శాలలోనికి తోడుకుని పోయి పిలువబడిన దాదాపు ముప్పది మందిలో ప్రథమ స్థానమందు వారిని కూర్చుండబెట్టెను. ప్రవచనకర్తతో, నేను నీ దగ్గరుంచమని చెప్పి నీ చేతికి ఇచ్చిన భాగమును తీసుకుని రమ్మనగా, ప్రవచనకర్త జబ్బను దాని మీదనున్న దాన్ని తీసుకుని వచ్చి సౌలు ఎదుట ఉంచగా, సమూయేలు సౌలుతో ఇట్లనెను, చూడుము, మనము కలుసుకొను కాలమునకై దాచి ఉంచబడిన దాన్ని నీకు పెట్టుచున్నాడు. జనులను పిలిచితినని నేను ప్రవచనకర్తతో చెప్పినప్పుడు ఇది నీ కొరకు ఉంచవలసినదని చెప్పి తిని. ఆ దినమున సౌలు సమూయేలుతో కూడా భోజనము చేసెను. యవ్వనస్తులు ఉన్నతమైన స్థలము మీద నుండి దిగుచుండగా సమూయేలు సౌలుతో మిద్దె మీద మాట్లాడుచుండెను. మరునాడు తెల్లవారినప్పుడు సమూయేలు మిద్దె మీదనున్న సౌలును పిలిచి, నేను నిన్ను సాగనంపుటకై లెమ్ము అని చెప్పగా సౌలు లేచెను. తరువాత వారిద్దరూ బయలుదేరి ఊరి చివరకు వచ్చుచుండగా సమూయేలు సౌలుతో, మనకంటే ముందుగా వెళ్ళమని ఈ పనివానితో చెప్పుము. దేవుడు సెలవిచ్చినది నేను నీకు తెలియజెప్పు వరకు నీవక్కడ నిలిచియుండుమనెను. అంతట వాడు వెళ్ళెను. ఆమేన్.